DVM Telugu ఛానల్కి స్వాగతం. భూమి ఆక్రమణపై నిలదీస్తే ట్రాన్స్ఫార్మర్స్ ధ్వంసం చేశారు. పలమనేరు మున్సిపాలిటీకి చెందిన టీఎస్ అగ్రహారం వద్ద దళిత కుటుంబానికి చెందిన వెంకటరమణ భూమి ఆక్రమణపై అగ్రకుల పెత్తందారులను నిలదీస్తే రాత్రికి రాత్రే వ్యవసాయ బోరును సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ వైర్లను ధ్వంసం చేశారని గురువారం బాధితుడు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తెలిపిన వివరాల మేరకు టీఎస్ అగ్రహారం వద్ద సర్వే నెంబర్ 834/19బిలో ఏ 1.23 సెంట్లు పూర్వీకుల నుండి నాకు సంక్రమించిందని, సదరు భూమిలో అదే గ్రామానికి చెందిన రామిరెడ్డి కుమారుడు శంకర్ రెడ్డి సుమారు 5 సెంట్లు వరకు ఆక్రమించుకున్నాడని వివరించాడు. ఈ విషయంపై పలుమార్లు శంకర్ రెడ్డిని బాధితుడు వెంకట్రమణ ప్రశ్నిస్తే నీకు దిక్కున్న చోటు చెప్పుకో అంటూ బెదిరిస్తున్నాడని ఆరోపించాడు. ఈ నెల 9వ తేదీ నేను లేని సమయంలో గంగవరం మండలానికి చెందిన సర్వేర్ను రప్పించి నా వ్యవసాయ భూమిలో నిర్మించిన ట్రాన్స్ఫార్మర్ వద్దకు శంకర్ రెడ్డి భూమి అనే సర్వేర్ ద్వారా తప్పు చెప్పించినాడని మండిపడ్డాడు. ఈ విషయం తెలియగానే హుటాహుటిన భూమి వద్దకు వెళ్లి శంకర్ రెడ్డిని నిలదీశానని తెలిపాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాత్రి వేళలో నా ట్రాన్స్ఫార్మర్ వైర్లను ధ్వంసం చేశాడని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించి శంకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరాడు.